హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై శ్రీకృష్ణ. ఉదయమే లేచి, ఉదయం నాలుగింటికి లేచాను. ఉదయమే లేచి ముగ్గు వేసుకున్నాను. మనకి పని తెలదని చెప్పి, పని టైం సరిపోదని చెప్పి ముందుగుండా అన్నీ చేసుకుంటాం. కానీ ఎన్ని చేసుకున్నా ముగ్గు మాత్రం ఆ రోజుకి ఆ రోజే వేసుకోవాలండి. నేను మాత్రం అది ఎప్పుడు పాటిస్తాను. ఎంత బిజీగా ఉన్నా, ఏం పని ఉన్నా కూడా ముగ్గు మాత్రం ఉదయాన్నే లేచి, నాకు అది అలవాటు, ఉదయమే వేస్తాను. ఉదయమే వారానికి కూడా పసుపులు రాసి బొట్లే పెట్టుకున్నాను మార్నింగే. ముగ్గు పని అంతా, బయట పని అంతా అయిన తర్వాత వంట ప్రారంభించానండి. వంటల రకాలు ఒక ఆరు రకాలు చేశాను. గారెలు చేశాను, పెరుగు గారెలు చేశాను, పూర్ణం బూరెలు, పులిహోర, కొర్రల పాయసం చేశానండి. ఎప్పుడు ఎప్పుడు మనం బియ్యంతో చేస్తాం పరమాన్నం, అలా కాకుండా ఈసారి కొత్తగా ట్రై చేద్దామని చెప్పి కొర్రల పాయసం చేశాను. బాగుంటుందండి కొర్రల పాయసం కూడా, మంచిది కూడా. ఇప్పుడు ఇప్పుడున్న దీంట్లో మిల్లెట్స్ అంటున్నారు కదా, ఆ ఆ ఉద్దేశంతో కూడా ఆలోచించి చేశాను. నైవేద్యం అవుతుంది, ఇటు మన హెల్త్కి కూడా మంచిదని చెప్పి. ప్రతి సంవత్సరం కూడా వరమహాలక్ష్మి పూజను మాత్రం కలశము పెట్టి అందరూ చేస్తున్నట్టే చీరది కట్టి అలంకరించుకుని చేసేదాన్ని. ఈ సంవత్సరం ఎందుకో అమ్మవారి విగ్రహం పెట్టి చేయాలనిపించింది. అది కూడా అనుకోకుండా జరిగింది. బజార్లోకి అన్నీ షాపింగ్ చేద్దామని చెప్పి వెళ్ళాము. మన ఏడుకొండలవాడు ముందు కనిపించాడు. ఆయన తీసుకున్నాక అనిపించింది, సరే లక్ష్మీదేవిని కూడా తీసుకుందాం, ఈ సంవత్సరం ఎలాగ చేద్దాం అనుకుంటున్నాం కదా ఈ రకంగా అని చెప్పి. ముందు స్వామి వచ్చారు నా దగ్గరికి, ఆ తర్వాత అమ్మ వచ్చింది. చాలా సంతోషం అనిపించింది.
అమ్మవారి విగ్రహం తీసుకొచ్చాము. తీసుకొచ్చాక ఆ కలర్స్ వాళ్ళు గ్రీన్ కలర్ శారీతో ఉన్నదే వేశారు కలరు. కానీ ఆ కలర్ ఎందుకు మాకు డల్గా అనిపించి మేము మళ్ళీ పెయింట్ వేసుకుందాం అని చెప్పి ఇలా మా దగ్గర ఉన్న పెయింట్లతో అన్నిటితో అమ్మవారిని శుభ్రంగా అలంకరించాము. ఇదంతా ముందు రోజునే చేసామండి. నాన్నే నాలుగు గంటలకు లేచాను కదా, ఇంక అక్కడి నుంచి నేను పూజ పనులు ప్రారంభిస్తూనే ఉన్నాను. ఒకటి ఒకటి ఒకటి, అసలు ఖాళీనే లేదు ఉదయం నుంచి. ఆ తర్వాత బ్యాక్ డ్రాప్ అని చెప్పాను కదా, కొంచెంగా డెకరేట్ చేశానని చెప్పి, అది మనం డెకరేట్ చెయ్యాలా అని అమ్మ మనకు అడగదండి. కానీ మన ఆనందం కోసం మనం డెకరేట్ చేస్తేనే అమ్మ మనతో ఉంటుంది, అమ్మ మనల్ని అనుగ్రహిస్తుంది. మనం ఇన్ని నైవేద్యాలు పెడితేనే అని కాదు, మన కన్నులకి మన మనసుకి ఎంత హాయిగా ఉంటుందో ఇవన్నీ చేస్తే, కొంచెం ఓపిక తెచ్చుకొని ఇవన్నీ చేసుకుంటే అందులో ఉన్న ఆనందం అది మనం ఫేస్ చేస్తేనే తెలుస్తుంది. అది మీరు కూడా ట్రై చేయండి ఇలాగా.
కొద్దిగా డెకరేషన్ చేశాను బ్యాక్ డ్రాప్ అంతానా.
ఇకపోతే మనం ఏ పూజ చేసినా కూడా, ఏ ప్రతిమను పెట్టినా కూడా ముందుగా బియ్యం పోస్తాం కదా. నేను అదేవిధంగా రాగి ప్లేట్ తీసుకొని దానిలో బియ్యం పోసి కొంచెం పసుపు కుంకుమ వేసాను. వేసి అమ్మని ప్లేట్లో పెట్టాను. తర్వాత ఆకులతో అండి, తమలపాకులతో లోటస్లా చేద్దామని చెప్పి నాకు తోచిన విధంగా చుట్టూ అమ్మ చుట్టూ తమలపాకులతో అలంకరించాను. వాటిపైన ఒక్కొక్క ఎర్ర గులాబీలు ఉంటే అవన్నీ అలంకరించాను. ఇక అమ్మకి మేము జడను కూడా వేసాము. ఆ జడకి పువ్వులతో డెకరేషన్ కూడా చేసాము. అంటే జడ, పువ్వుల జడ అంటారు కదా, ఆ విధంగా చేసాము. ముక్కు పుల్లలు, అమ్మకి తిలకము, మెడలో హారాలు, మా దగ్గర ఉన్న జ్యువెలరీ అంతా వేసాము. అంతా చక్కగా అలంకరించుకున్నాము. ఇంకా ఇకపోతే పూజ విషయాలు, పూజకు కావాల్సిన అన్ని సామాన్లు, వంటలు, నైవేద్యాలు, పళ్ళు, అక్షంతలు, కర్పూరం, ధూపము అన్నీ సిద్ధం చేసుకొని ఆసనం కూడా వేసుకొని పూజకు సిద్ధమయ్యామండి. పువ్వులండి, ఎన్ని రకాల పువ్వులు ఉన్నా తక్కువే అనిపిస్తుంది. ఈ పువ్వులైతే ఈ మాలను నేను ముందు రోజు రాత్రే ప్రిపేర్ చేసుకున్నాను. అంతా మాలను తయారు చేసి ఉంచాను. ఇంకో కొన్ని రకాల మాలలు కూడా స్వామివారికి కూడా నేను చేసి ఉంచాను. తులసి మాల కూడా చేశాను. ఏ పూజకైనా ముందుగా మనం గణపతిని కదా ప్రార్థిస్తాం. పసుపు గణపతిని తయారు చేసుకున్నాను. ఆ పసుపు గణపతికి ముందు షోడశోపచార పూజ అంతా నిర్వర్తించాను. ఇది కూడా నేను ఏ రకంగా చేశానంటే నండూరి గారి వీడియో పెట్టుకున్నానండి వరలక్ష్మి వ్రతం పూజది. ఆ పూజ ప్రకారంగా ఆయన వీడియో అక్కడ ప్లే అవుతూ ఉంటుండగా ఇక్కడ మేము అన్నీ ఆయన వాళ్ళు చెప్తున్నట్టుగా మేము చేసాము. చాలా మనసుకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక గణపతి ప్రార్థన అయిన తర్వాత అమ్మ పూజను ప్రారంభించాము. స్వామి అమ్మవార్లకి ఇద్దరికీ కూడా సమానంగా మేము పూజ చేసుకున్నాము. షోడశోపచారాలతో చేసాము. నా దగ్గర చిన్న ప్రతిమలు ఉన్నాయి ఇత్తడివి, లక్ష్మీ అమ్మవారిది, కృష్ణుడి విగ్రహం ఉంటే ఆ విగ్రహం కూడా ఇవ్వండి నేను పాత్రలో పెట్టి వాళ్ళకి పంచామృత స్నానాలతో చేయి పూజ చేసుకున్నాను. వరమహాలక్ష్మి అమ్మవారి కథను చదువుకున్నాము. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టు అభిషేకాలన్నీ చేసిన తర్వాత షోడశోపచార పూజ అయిన తర్వాత అష్టోత్తరాలు చదివేటప్పుడు మాత్రం నేను ఈ అభిషేకాలు చేసిన తర్వాత అమ్మవారిని తీసి అమ్మవారిని అయ్యవారిని తీసుకొని ఇక్కడ నేను మళ్ళీ పెట్టుకొని ఈ ప్లే ఈ ప్లేట్లో నేను పెట్టుకొని నేను మళ్ళీ కుంకుమ పూజ చేసుకున్నాను. తర్వాత పుష్పాలతో పూజ చేసుకున్నాను. అష్టోత్తరాలు చదువుతూ స్వామి అమ్మవారికి ఇద్దరికీ కూడా ఇక్కడ పెట్టి చేశాను. ఎందుకంటే మనం శుభ్రంగా అభిషేకం చేసిన తర్వాత శుభ్రంగా తుడిచి మళ్ళీ వేరేగా పెట్టి చేసుకోవాలి కదా, నేను ఇలా ఏర్పాటు చేసుకున్నాను.
వీడియోలో మన నండూరి గారి వీడియోలో ఏ విధంగా చెప్పారో ఆ విధంగా అంతా చేసుకున్న
గృహాణ దుర్గే నైవేద్యం మహిషాసురమర్దినీం. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. మహానైవేద్యం సమర్పయామి. సత్యం త్వత్తేన పరిషించామి. ఉదానం నమః, సమానం నమః.
అన్నాను కదా, ముందు అమ్మకి చూపించి ఆ మన షోడశోపచార పూజలోనే అమ్మకి తాంబూలం సమర్పిస్తాం కదా, అమ్మకు చూపించిన తర్వాత నేను ఎవరికి ఇవ్వాలనుకుంటున్నానో అవన్నీ కూడా నేను పూజలో పెట్టాను. ఎందుకంటే నేను పూర్తిగా నేను అమ్మవారిని భావిస్తూనే నేను చేశాను మొత్తం అంతా. అవి కూడా నేను పూజలో పెట్టాను. చాలామంది పక్కగా పెడతారు, నాకెందుకో మనసుకు అలా అనిపించలేదు. నేను మూడు ఇద్దాం ముగ్గురికి నలుగురికి ఎంతమందికి మనం అనుకున్నా కూడా ఆ పూజలో పెట్టి చేసుకుంటేనే మంచిదండి. నేను ముగ్గురికి అనుకున్నాను, ఆ మూడు కూడా నేను పూజలోనే పెట్టుకున్నాను. ఈ పూజ షోడశోపచార పూజ అంతా అయిన తర్వాత తోరము, ఇగోండి తోరం కూడా నేను ఇలా తయారు చేసుకున్నాను, ఇలా కట్టుకుంటున్నాను. కథంతా అయిన తర్వాత తాంబూలం అండి. ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని ఆరాధించామండి. చాలా హాయిగా అనిపించింది. మా కుటుంబం అంతా కూడా చాలా హ్యాపీగా మేము పూజ జరుపుకున్నాము. మీరు కూడా అలాగే జరుపుకుంటా జరుపుకున్నారనుకుంటున్నాను. మా వీడియోని చూడండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇకపోతే శ్రావణ మాసం అంటేనే సంబరాలండి. ప్రతి ఆడవాళ్ళకి కూడా శ్రావణం అంటేనే సంబరం. మా ఇంట్లో మాత్రం ప్రతిరోజు ఒక సంబరంగానే గడిచింది. మాకు మంగళవారాలు బాగా చేస్తాం మేము. మా అత్తగారు వాళ్ళు చేస్తారంట, నేను కూడా చేస్తున్నాను. మంగళవారాలు చేస్తున్నాము. అదేవిధంగా శుక్రవారాలు విశేషంగా అందరం చేసుకునేదే శుక్రవారాలు. ఇంకా కృష్ణాష్టమి అయితే ఇంక చెప్పనక్కర్లేదు, నాకు ఇష్టమైన దైవం ఆయన. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నేను కొలుస్తున్నాను. కృష్ణాష్టమి సంబరాలతో ఇంక చెప్పనక్కర్లేదు. శ్రావణ మాసం అంత బాగుంటుంది. ప్రతిరోజు పండుగేనండి, ఒకటని కాదు. శుక్రవారం అని కదా, మంగళవారం కదా, ఒకటి కాదు, ప్రతిరోజు శ్రావణ మాసం అంటేనే సంబరం, ప్రతి దినం పండగే. ఇవండి ఈ వీడియో విశేషాలు.